లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. 600 మార్కులకు 597 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటారని డైరెక్టర్ పి షావల్ రెడ్డి వెల్లడించారు. ఎస్ఎస్సి ఫలితాల్లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల ప్రభంజనం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 2025 ఎస్ఎస్సి ఫలితాల్లో నంద్యాల శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఎస్ఎస్సి ఫలితాల్లో 600 మార్కులకు 597 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటారని స్కూల్ డైరెక్టర్ పి షావలి రెడ్డి గారు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో 597 మార్కులు వైవిఎస్ నర్సిరెడ్డి, కె తిరుమలేశ్వరరెడ్డి 595, సిఎన్ కార్తిక్ 591, ఎస్ అబ్దుల్లా రెహమాన్ 590, వి శ్రావణి 590, ఉషాలక్ష్మి 590. వీటితో పాటు 589, 588, 587, 586, 585 ఇలా వరుసగా అత్యధిక మార్కులు సాధించారు. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులకు పైగా సాధించారు. 590 మార్కులకు పైగా 6 మంది, 580 మార్కులకు పైగా 34 మంది, 550 మార్కులకు పైగా 109, 500 మార్కులకు పైగా 256 మంది విద్యార్థులు సాధించారు. అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, సహకరించిన మా పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు శుభాభివందనాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు నర్సిరెడ్డి. నేను ఇప్పుడు 10వ తరగతి పరీక్షలలో 597 మార్కులను సాధించాను. నేను మొదటి నుంచి, అంటే నాలుగవ తరగతి నుంచి గురురాజా పాఠశాలలోనే చదివి, ఒక మొక్కగా ఈ స్కూల్లో చేరి, నేను ఇప్పుడు మహావృక్షంగా ఎదగడానికి కృషి చేసినటువంటి మా ఉపాధ్యాయులకు, అలాగే మా పాఠశాల యాజమాన్యానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే ఇలాంటి విజయాలు సాధించే మా తల్లిదండ్రులకు కూడా రుణపడి ఉంటానని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి విజయాలకు ప్రోత్సహించేలా మా డైరెక్టర్ షావల్ రెడ్డి గారికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటానని ఇట్లు సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
వచ్చినటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్లో మా స్కూల్ విద్యార్థులు మరి మంచి ఫలితాలు సాధించారు. మా స్కూల్ టాపర్గా 597 నర్సిరెడ్డికి రావడం జరిగింది. అదేవిధంగా 550 పైన సుమారుగా 256 మంది విద్యార్థులు మా దగ్గర మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి గొప్ప విజయాన్ని అందించిన మా స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ కృషి లేనిదే ఇంత మంచి రిజల్ట్ అనేది రాదు. ఇలాగే ప్రతి సంవత్సరం కష్టపడి ఇంకా మన స్కూల్కి అద్భుతమైన విజయాలు సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ 10th class pass out students ఎవరైతే మంచి మార్కులు సాధించారో వాళ్ళు ఇంటర్లో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలి అనేది పూర్తిగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా మీరు స్టెప్ బై స్టెప్ మంచి అడుగులు వేస్తూ, ఎందుకంటే ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇంటర్మీడియట్ అనేది, ఇక్కడ నుంచి మీకు లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఒకరు చెప్పింది కాకుండా మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నామా లేదా డాక్టర్ అవ్వాలనుకుంటున్నామా లేదా సివిల్స్, ఇలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అన్ని ఆపర్చునిటీస్ను ఒకటికి రెండు సార్లు మీరు చూసుకోండి ఏమేమి ఉన్నాయని. దాని ప్రకారంగా మీరు మంచి నిర్ణయం తీసుకొని మంచి కాలేజీలో జాయిన్ అయ్యి ఇంకా మీ పేరెంట్స్కు మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
2024-25 అకాడమిక్ ఇయర్లో నిర్వహించినటువంటి 10వ తరగతి ఫలితాల్లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున పిల్లలు చాలా చక్కగా ప్రతిభను చాటారు. మా స్కూల్ నుంచి 600కు 597 మార్కులతో నర్సిరెడ్డి అనేటువంటి విద్యార్థి, దొర్నిపాడు గ్రామము, ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబీకుం నుంచి వచ్చినటువంటి పిల్లవాడు ఈ మార్కులు సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆల్మోస్ట్ ఆల్ 90% గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అట్లాగే ముఖ్యంగా బడుగు వర్గాల వారికి సంబంధించినటువంటి కుటుంబీకుల పిల్లలు, వీళ్ళు చక్కటి ప్రతిభ చాటారు. సుమారుగా 500కు పైన, 270 మందికి పైన 500కు పైన మార్కులు వచ్చినట్టు నాకు తెలిసింది. చాలా సంతోషము. ఈ టెంపో ఇదే విధంగా కంటిన్యూ చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అట్లాగే టీచింగ్ ఫ్యాకల్టీ ముఖ్యంగా మీరు చేసినటువంటి సేవ చాలా అద్భుతము. మీ యొక్క కోఆర్డినేషన్ లేకపోతే ఈ రిజల్ట్ రాదు. మీ అందరు కష్టపడ్డారు, పిల్లలు కష్టపడ్డారు. ఫ్యూచర్లో కూడా మీరు ఇదే విధమైనటువంటి టెంపోతో కొనసాగాలని నేను ఆశిస్తున్నాను. తప్పనిసరిగా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి రిజల్ట్ తీసుకొస్తారని నేను ఆకాంక్షిస్తూ, పిల్లలు మీరు ఇప్పుడే మా డైరెక్టర్, మేనేజింగ్ డైరెక్టర్ మౌలాల్ రెడ్డి గారు చెప్పినట్లుగా మీరు ఏమి చదవాలి, ఇంజనీర్ కావాలనా, డాక్టర్ కావాలా, లేక లాయర్ కావాలా, లేక బ్యాంకర్ కావాలా, లేదా ఇంకా ఇతరత్ర వేరే ఫీల్డ్లోకి వెళ్ళాలా, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. చదువుతో మనం ఏమైనా సాధించవచ్చు. అటువంటి ఆపేక్షను మీరు కలిగి ఉండి చక్కటి డెసిషన్ తీసుకొని ముందుకెళ్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. మరొకసారి పిల్లలను అభినందిస్తూ టీచింగ్ స్టాఫ్కు నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
వచ్చాయి. సో ఒకరికి కాదు, so almost 60% of the స్టూడెంట్స్కి టోటల్ స్ట్రెంత్లో 500 దాటొచ్చాయి. సో మెయిన్గా దీనికి కారకులు మా టీచర్లు. సో వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks, ఎందుకంటే వాళ్ళు నైట్ స్టడీ అవర్స్లో బాగా వీళ్ళని టేక్ కేర్ చేశారు. అదేవిధంగా మేము ఎడ్యుకేషన్తో పాటు sports and games, co-curricular activities ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామంటే, ఇప్పుడు వచ్చిన అబ్బాయి నర్సిరెడ్డి, 597 వచ్చిన అబ్బాయి, మన ఆగస్ట్ 15th స్వాతంత్ర దినోత్సవం రోజు పెరేడ్లో సైరా నరసింహారెడ్డి అని మేము ఒకటి ప్లే చేశాము. ఆ ప్లేలో సైరా నరసింహారెడ్డి రోల్ ప్లే చేసింది కూడా నర్సిరెడ్డి. అంటే మేము ఎడ్యుకేషన్తో పాటు కోకరికులర్ యాక్టివిటీస్, అంటే కొంతమంది చదువు ఒకటే ఉండాలా, మిగతా ఉండకూడదు అనుకుంటారు. మా స్కూల్లో చదువుతో పాటు sports and games, co-curricular activities ఉన్నాయి. సో దీన్ని ఉద్దేశంతోనే మేము ఆల్రెడీ సిబిఎస్ఈ స్కూల్ని కూడా 25, 26, 27 నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ఆగస్ట్లో ఆ అడ్మిన్ బ్లాక్కి గృహప్రవేశం కూడా మేము చేయదలుచుకున్నాము. అప్పుడు మీకు అందరికి కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతాము. సో సిబిఎస్ఈ లో ఏది ఉంటుందంటే మెయిన్గా education, sports and games, co-curricular activities. అవి ఆల్రెడీ మేము స్టేట్ సిలబస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాం కాబట్టి మేము అక్కడ కూడా మా యొక్క స్టాఫ్ సపోర్ట్ తోటి ఇంటర్నేషనల్ స్కూల్ రాయలసీమలోనే ఒక 18 ఎకరాల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఏ విధంగా అయితే ఉంటుందో స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ అక్కడ ఫెసిలిటీస్లో కానీ రాయలసీమలోనే అత్యంత త్వరగా మేము నెంబర్ వన్గా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ యొక్క రిజల్ట్స్లో ముఖ్య భాగ్యులైన మా టీచర్లకి, మాకు ఎల్లవేళలా సపోర్ట్ చేస్తున్న మా యొక్క పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు.